భారతదేశంలో ప్రతిరోజు అన్నదానం జరిగే ప్రసిద్ధ దేవాలయాల్లో మొదటిది తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయము, ఆంధ్రప్రదేశ్. అన్నప్రసాదం పేరు తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రము. ప్లేటు లేకుండా అందరికీ సమానంగా సేవించబడే ప్రసాదము. రెండవది శ్రీ సాయిబాబా ఆలయం, షిరిడి, మహారాష్ట్ర. అన్నదానం పేరు ప్రసాదాలయ ట్రస్టు. ఎలాంటి టికెట్ అవసరం లేకుండా భక్తులందరికీ నిత్యం 3 పూటల భోజనం. మూడవది గోల్డెన్ టెంపుల్, అమృత్సర్, పంజాబ్. లంగర్ సిక్కు సాంప్రదాయంలో భాగంగా అన్నదానము. వాలంటీర్ ఆధారిత కిచెను, సమానత భావన. నాలుగోది గురువాయూర్ శ్రీకృష్ణ ఆలయము, కేరళ. అన్నశాల ద్వారా భక్తులకు ఉచిత భోజనం, మలయాళ భోజన శైలి. ఐదవది అన్నపూర్ణేశ్వరి ఆలయము, వారణాసి, ఉత్తరప్రదేశ్. అన్నదాత మాతగా పూజించే దేవాలయము. ప్రతిరోజు శివుడికి నైవేద్యం తర్వాత భక్తులకు అన్నప్రసాదం. ఆరవది ధర్మస్థల మంజునాథ స్వామి ఆలయం, కర్ణాటక. లక్షలాది భక్తులకు నిత్యం అన్నదానం, నిత్యం భోజనము, మజ్జిగ, పాయసము. ఏడవది ఇస్కాన్ ఆలయాలు, లక్షలాది మందికి ఉచిత భోజనము. అన్నమృత ఫౌండేషన్ ద్వారా స్కూలు పిల్లలకు భోజనము. ఎనిమిదోది అహోబిలం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయము, ఆంధ్రప్రదేశ్. నవర నరసింహ క్షేత్రాల దర్శనం తర్వాత అన్నదానము. తొమ్మిదవది కాళహస్తి శ్రీ కాళహస్తీశ్వర స్వామి ఆలయము, శివనందమైన క్షేత్రం, ప్రతిరోజు అన్నదానము. పదోది కాంచీపురం వరదరాజస్వామి ఆలయము, తమిళనాడు. వైష్ణవ సాంప్రదాయం ప్రకారం నిత్యం అన్నసేవ. ఈ దేవాలయాల్లో అన్నదానం ధర్మంగా, భక్తి సేవగా, సామాజిక సమానతగా చేస్తారు. వందలాది మంది వాలంటీర్లు, అన్నదాన ట్రస్టులు దీనికి భాస్కరులు. ఇది కేవలం ఆకలి తీర్చే భోజనం కాదు, దైవానుభూతిని ఇచ్చే ప్రసాదము. ప్రతిరోజు ఇక్కడ వేలాది మందిగా భోజనాలు చేస్తారు. ఆ దేవుడి కృపకు పాత్రులు అవుతారు.